హాయ్ అండి, నేను Lakshmi. Welcome to my channel Maa inti mahalakshmi. మేమైతే రామేశ్వరం టెంపుల్ విజిట్ చేసేదానికైతే వెళ్ళామండి. స్వామివారి దర్శనానికైతే మేమైతే ట్రైన్కి వెళ్ళాము. అందరం 21 మంది వెళ్ళాము. అందరం ఫ్యామిలీ, ఫ్రెండ్స్, అందరం చుట్టుపక్కల వాళ్ళం అందరం కలిసి వెళ్ళామన్నమాట. ట్రైన్కి టికెట్స్ బుక్ చేసుకొని ముందుగానే వెళ్ళాము. మేము ముందు రోజు 8 గంటలకి ఉదయాన్నే అలా బయలుదేరాము ఇంటి దగ్గర. మళ్ళీ రోజు మార్నింగ్ 3:30, 4 దాకా అయిందనమాట మేము రామేశ్వరం వెళ్ళేసరికి. రూమ్స్ కోసం అయితే మేము అక్కడ అందరూ మా వాళ్ళంతా నిలబడి ఉన్నారు. అప్పటికే జనమంతా క్యూలో ఉన్నారనమాట స్వామివారి దర్శనానికని. ఉదయాన్నే స్ఫటికలింగ దర్శనం అనేసి దర్శనం ఇస్తారండి. చాలా బాగుంటుంది, దీపాలు పెట్టేసి చాలా బాగుంటుంది. మేమైతే ఆ దర్శనం చేసుకున్నాము. తర్వాత మళ్ళీ సముద్ర స్నానం చేసి ఆ తర్వాత లోపల 21 బావులు అయితే ఉంటాయి. ఆ బావుల దగ్గర స్నానాలు అయితే, అంటే స్నానం అంటే వాళ్ళే నీళ్ళు చేదుకో అంటే బకెట్లతో తీసి పోస్తారు మనకి. అలా అవన్నీ పోయించుకొని మళ్ళీ వచ్చి రూమ్కి ఫ్రెష్ అయ్యి మళ్ళీ వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అప్పటికే జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. మార్నింగ్ మార్నింగ్ ఎంతమంది ఉన్నారో చూడండి. మేము కూడా రూమ్కి వెళ్ళేసి తొందర తొందరగా ఫ్రెష్ అప్ అయ్యేసి వెళ్ళామన్నమాట స్ఫటికలింగ దర్శనానికి. చాలా చాలా అయితే బాగుండింది. ఆ దీపాల మధ్య స్వామివారు అయితే ఎంత అందంగా అనిపించారో, చాలా బాగుండింది అనమాట. మార్నింగ్ మార్నింగ్ ఎంత బాగా అనిపించింది. మేమైతే ఈ విధంగా అయితే మళ్ళీ మేము దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. దర్శనం అంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం అయింది మేము దర్శనం అంతా అయిపోయేసరికి. అప్పుడైతే అక్కడున్న ప్రదేశాలన్నీ చూడ్డానికైతే వెళ్ళాము. అక్కడ కోదండరామస్వామి టెంపుల్ అయితే ఉందన్నమాట. ఆ టెంపుల్కి వెళ్ళామన్నమాట. విభీషణుడు యుద్ధానికి ముందు ఒకసారి, యుద్ధం తర్వాత ఒకసారి, 2 సార్లు అయితే మనకి ఇండియాకి అయితే రావడానికి జరిగిందంట. అప్పుడు చూసారా, అది బోర్డు కూడా వేస్తున్నారు అక్కడ. గుడి లోపల సీతారాముడు, లక్ష్మణుడు, హనుమత్ సమేతంగా విభీషణుడు విగ్రహం కూడా అక్కడైతే ఉంటుందన్నమాట ప్రతిష్ఠ చేసి. లోపలికైతే ఫోన్లు అలౌ లేదనమాట. అందుకోసం నేను బయటే షూట్ చేస్తున్నాను వీడియో మీకోసం అయితే షేర్ చేయాలని. ఆ తర్వాత మేము ధనుష్ కోటి అంటే రామసేతు వారధి దగ్గరకైతే అటు వెళ్ళామన్నమాట చూడ్డానికి. ఆ దారిలో అయితే ఈ ప్రదేశం అయితే ఉందన్నమాట. ఇది బ్రిటిష్ కాలం నాటి, అప్పుడు ఆంగ్లేయులు పరిపాలిస్తున్నప్పుడు ఇవన్నీ ఏర్పాటు చేసినటువంటి పోస్ట్ ఆఫీసు, ఇంకా ఏవేవో అప్పుడు ఉన్న ప్రభుత్వం కట్టిన కట్టడాలు అన్నమాట అవన్నీ. అక్కడే ఒక బావి కూడా ఉంది. అదే అన్నమాట ఈ బావి. రామ బాణంతో వేసి నీళ్లు తెప్పించారంట శ్రీరామచంద్రుల వారు. ఆ నీళ్ళ బావి అన్నమాట ఇది. చుట్టూ సముద్రం ఉంటుంది, కానీ ఈ నీళ్లు మాత్రం స్వచ్ఛంగా ఉంటాయన్నమాట. మనం తాగే మంచినీరులాగా ఉంటుంది. చాలా బాగుంటాయి, ఉప్పగా ఉండవు. అక్కడే ఉన్న ఇక్కడ రాజకాళి అమ్మని అనేసి ఒక అమ్మవారిని అయితే ప్రతిష్ఠ చేస్తున్నారు. తర్వాత పక్కనే శివలింగాన్ని అయితే ప్రతిష్ఠ చేస్తున్నారు. రెండు శివలింగాలను అయితే ప్రతిష్ఠ చేస్తున్నారు ఇక్కడ. అక్కడ వాళ్ళు కూడా వీడియో షూట్ చేయొద్దని చెప్పి వాళ్ళ భాషలో ఏదో తమిళ్లో చెప్తున్నారు. నాకైతే అర్థం కాలేదు, నేనైతే షూట్ చేశాను. వద్దు వద్దు షూట్ చేయొద్దు అని చెప్తా ఉన్నారనమాట. ఇదైతే ఇక్కడ బ్రిటిష్ కాలం నాటి వాళ్ళ వెహికల్స్ రావడానికి ఏదో రైలు పట్టాల లాగా ఏదో వేస్తున్నారు. ఇది కూడా అయితే చూపిస్తున్నా అనమాట. ఎంత దూరం వేస్తున్నారు అనేది అయితే తెలియదు. అన్నీ శిథిలావస్థకు చేరున్నాయి అనమాట. అన్నీ పడిపోయి అలా ఉన్నాయి. ఈ గోడలు అయితే కొన్ని ఇవైతే మిగిలి ఉన్నాయన్నమాట, స్ట్రాంగ్గా ఉన్నాయి. కొరవన్నీ అయితే పడిపోయి ఉన్నాయి. ఇక్కడే అయితే రకరకాల గవ్వలు అయితే అమ్ముతున్నారనమాట. చాలా రకాల గవ్వలు ఉన్నాయి. ఈ గవ్వలను అయితే మనం మామూలుగా ఎప్పుడు చూసుండము. చాలా చాలా రకాలు ఉన్నాయి. ఇవి చూస్తున్నారా, గుట్టలు గుట్టలు పోస్తున్నాయి. ఏంటో ముళ్ళు ముళ్ళుగా అలా ఉన్నాయి. నేనైతే పట్టుకొని చూశాను అనమాట. గుచ్చుకుంటున్నాయి పట్టుకుంటుంటే, అలా పట్టుకుంటుంటేనే గుచ్చుకుంటున్నాయి అనమాట. చాలా గవ్వలు అయితే గుట్టల గుట్టలుగా పోస్తున్నాయి. రకరకాలైనటువంటి అన్నీ ఆ సముద్రంలో దొరికాయి అన్నమాట. అవన్నీ జాలర్లు పట్టుకొని వస్తారు కదా, అవి వలలు వేసి లాగుతారు కదా, అలా తీసుకొచ్చి ఆడ పోసి అమ్ముతున్నారు. రకరకాల గవ్వలు అయితే బాగా బరువుగా కూడా ఉన్నాయి ఇవి. ఏవి క్లీన్ చేసి అయితే లేవు ఇవి. కొన్ని అయితే క్లీన్ చేసి నీట్గా పాలిష్ చేసి అమ్ముతున్నారు. ఇవన్నీ అయితే గుట్టపోసున్నారు అక్కడ, బరువుగా కూడా ఉన్నాయన్నమాట. అక్కడే మనం వాకిళ్ళకి గడపలకి కట్టుకుంటాం కదా ఇలా ద్వారాలకి, అవన్నీ అవి కూడా రెడీ చేస్తున్నారు. రకరకాల మోడల్స్లో అయితే రెడీ చేస్తున్నారు రకరకాల గవ్వలతోనూ. చిన్న చిన్న గవ్వలు అటు సైడ్ ఇటు సైడు కట్టుకోవడానికి, ద్వారాలకి పైన తోరణాల్లాగా కట్టుకోవడానికి రకరకాలవైతే రెడీ చేసి అమ్ముతున్నారు. కొన్ని గవ్వల మీద అయితే ఇలా కట్ చేసి సీతారామ స్వాముల వారి విగ్రహాల్లాగా అవి బొమ్మలని చెక్కి ధనుష్కోటి అనేసి అయితే రాస్తున్నారనమాట వాటి మీద. రేట్లు కూడా బాగానే చెప్తున్నారు, కానీ మేమైతే కొనలేదు, అన్నీ చూసి వచ్చామన్నమాట, ఏం కొనలేదు అక్కడ. రంగురాళ్ళంట రకరకాలవి, అవి ఏంటో కూడా మనకి తెలియదు అసలు సరిగ్గా, మాకైతే తెలియలేదు కొన్ని.
అన్నీ చాలా రకాలవన్నీ అమ్ముతున్నారు. మంచి ముత్యాలు కూడా అమ్ముతున్నారు అక్కడ. ముత్యాలు, పగడాలు అన్నీ కూడా అమ్ముతున్నారు. తర్వాత అవి రంగురాళ్ళంట, ప్యాకెట్లు కట్టేసి ఉన్నాయి కదా, అవి చిన్న చిన్న గుట్టలు గుట్టలుగా పోసి కట్టేసి ఉన్నారు. అవైతే నాకు ఫేక్ లాగే అనిపించింది రంగురాళ్ళు. మీకేమనిపించింది? ఇవన్నీ నేను నిజంగా నిజమైన రంగురాళ్ళే అని అనుకుంటున్నారా ఏంటనేది మీరైతే కమెంట్ చేసి చెప్పండి, ఎలా ఉన్నాయి ఏంటనేది. ఇవైతే కొన్ని కొంచెం ఒరిజినల్ ఏమోలే అనిపించింది, కానీ ఆ కొరవై మాత్రం నాకు అంత ఒరిజినల్ అయితే అనిపించలేదు. గవ్వలు అవన్నీ అయితే ఒరిజినలేను, ఈ కొరవన్నీ అయితే మాత్రం అంత ఒరిజినల్ అవి అని అనిపించలేదు, అంత ఫేక్ లాగా అనిపించింది. ఇవైతే క్రాఫ్ట్ చేస్తున్నారు, ఒక చెట్టు మాదిరిగా అలా చేస్తున్నారనమాట. చాలా చాలా బాగున్నాయి. ఆ తర్వాత మేము మళ్ళీ వెహికల్లో ఎక్కేసి వచ్చేసామన్నమాట ధనుష్కోటి. ఇది చివరికల్లా వచ్చాము. ఆ సముద్రం లోపలికి ఉంటుందన్నమాట ఇదంతా దారి. అటు సైడ్ చుట్టూ సముద్రం ఉంటుంది, మధ్యలో కల్లా ఉంటుందన్నమాట. ఇది కొంత దూరం మాత్రమే ఉంటుంది, ఆ తర్వాత మనకి చుట్టూ సముద్రమే ఉంటుంది. ఇంతకు ముందర మేము పోయినసారి వచ్చినప్పుడైతే సాయంకాలంగా వచ్చాము. మరి ఎందువల్ల ఏమో కానీ మాకు దూరంగా శ్రీలంక కూడా కనిపించేదన్నమాట. లైటింగ్స్ అన్నీ కూడా దూరంగా కనిపించేవి. ఈసారి అయితే కనిపించలేదు మాకు. బాగా అలలు ఎక్కువగా ఉన్నాయి ఈసారి. జనం అయితే ఫుల్గా ఉన్నారనమాట. మీకోసం అయితే ఇది నేను షేర్ చేస్తున్నాను. ప్లీజ్ అంతకంటే ముందు నా వీడియో కనుక మీరు చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉన్నాయి ఏంటనేది తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎంతమంది జనము ఉన్నారు, ఫుల్గా ఒకటే గాలి అండి, ఫుల్ గాలి వస్తుందన్నమాట. సముద్రము ఓ అంటుంది.